నూట యాభై ఏళ్ల సినిమా చెట్టు కూలిపోయింది. దీని హిస్టరీ తెలిస్తే స్టన్ అవ్వాల్సిందే. వందల ఏళ్ల నాటి ఈ సినిమా చెట్టు కారణంగానే తమ ఊరికి పేరొచ్చిందని గ్రామస్తులు చెబుతున్నారు. నూట యాభై ఏళ్ల జీవిత కాలంలో మూడు వందలకు పైగా సినిమాలలో కనిపించింది ఈ చెట్టు. గోదావరి నది గట్టున ఉన్న ఈ సినిమా చెట్టు కథేంటో తెలుసుకుందాం పదండి. గోదావరి నది గట్టున ఉన్న ఈ సినిమా చెట్టు కథను చెప్పాలంటే మరో సినిమా తీయొచ్చేమో. సింగలూరు తాతబ్బాయి అనే వ్యక్తి ఈ చెట్టును సుమారుగా నూట యాభై ఏళ్ల కింద నాటినట్లు స్థానికులు చెప్తుంటారు. ఈ నూట యాభై ఏళ్ల కాలంలో సుమారుగా మూడు వందలకు పైగా సినిమాలు ఇక్కడ చిత్రీకరణ జరుపుకున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన పాడి పంటలతో వృక్షం ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం ఇంకా రిలీజ్ కాని రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా వరకు ఈ సినిమా చెట్టు ఓ ఐకాన్ సింబల్. మూగ మనసులు, పద్మవ్యూహం, త్రిశూలం, సీతారామయ్య గారి మనవరాలు, ఆపద్బాంధవుడు, నువ్వు లేక నేను లేను, రంగస్థలం ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో కనిపించింది ఈ సినిమా చెట్టు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవంలో ఉన్న ఈ చెట్టు ఈరోజు తెల్లవారుజామున కూలిపోయింది. ఒక ఊరికి పేరు వచ్చిందంటే వెనకాల ఏదో ఒక కథ ఉంటుంది. ఆ ఊరి నుంచి ఎవరో ఒకరు చాలా ఎత్తు ఎదగాలి, లేదా ఏదైనా ఘనకార్యం చేసి ఉండాలి. కానీ కుమారదేవం గ్రామానికి అంతటి ఘనత ఈ సినిమా చెట్టు తెచ్చిపెట్టింది. ఈ చెట్టు తమ ఊరికి ఎంతో పేరు తెచ్చిందని, అది కూలిపోవడం బాధ కలిగిస్తుందంటున్నారు. అంతేకాకుండా ఈ మహావృక్షం ఇక లేదంటే తమ జీవితాల్లో ఏదో కోల్పోయామనే భావన కలుగుతుందని అభిప్రాయపడుతున్నారు.
కుమారదేవం కొవ్వూరికి దగ్గర కుమారదేవం గ్రామం అండి. ఆ గ్రామానికి పేరు అంటూ ఉందంటే ఇక్కడ మా మీ వెనకాల కనిపిస్తున్నటువంటి ఈ మహావృక్షం కొన్ని సంవత్సరాలు ఇంచుమించుగా ఒక నూట నలభై నుంచి నూట యాభై సంవత్సరాలు వయసులోని ఈ మహావృక్షం వల్ల కుమారదేవం అంటూ ఎక్కడ ఏ ఏ రకంగా ఉండేది అన్నది దీనివల్ల మా ఊరికి ఒక గుడ్ నేమ్ ఉండేది. ఎంచేతనంటే ఇక్కడ తీయని సినిమా అంటూ లేదు. చాలా సినిమాలు తీశారు. ఇక్కడ తీసిన ప్రతి సినిమా కూడా ఇక్కడ ఒక సెంటిమెంట్, ప్రతి డైరెక్టర్కి కూడా ఇక్కడ ఒక సెంటిమెంట్గా ఉండేది. ఆ సెంటిమెంట్ ప్రకారం ఇక్కడ ఒక సీ కనీసం వాళ్ళు తీసిన సినిమాలో ఒక సీన్ అన్నా తీసుకుండి ఆ సినిమాలో పెడితే వాళ్ళకి సినిమా హండ్రెడ్ డేస్ ఆడుతుందన్న అంత గ్యారెంటీ ఉండేది. ఇంచుమించుగా ఇది ఎవరంటే అండి, ఇది నాటిన ఆయన సింగులూరి తాతబ్బాయి గారు, సింగులూరి గంగరామ గారి తండ్రి గారు నాటారటండి పూర్వం. ఆయన ఆ రోజు నాటిన మొక్క ఈరోజు ఈ చెట్టు ఇంత మహావృక్షంగా అయ్యి మా ఊరికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చింది. కానీ రాత్రి తొమ్మిదిన్నర సమయంలో సగం చెట్టు ఓ బా కొంచెం దాని వయసు అయిపోయో లేకపోతే ఏం చేస్తానని తెలియదు కానీ సగం చెట్టు రాత్రి ఇరిగిపోయింది. రా తొమ్మిదిన్నర టైంలో మేము అందరం వచ్చి బాగా ఇక్కడ చూసి చాలా దిగ్భ్రాంతికి లోనై ఏం చేద్దంటే మా ఇంట్లో మా కుటుంబంలో వ్యక్తిని కోల్పోయినంత బాధ కలిగిందండి. ఈ చెట్టు వల్ల పో పడిపోవడంలో అంత బాధ కలిగి మేము ఇంకా ఏదైనా మనం చేయగలిగిందైతే చేద్దాం, ఈ చెట్టుని మేము కాపాడుకోలేకపోయాం. తెల్లారి చూసేటప్పుడు పోనీ దీన్నన్నా కా మొన్న సగం ఏదో రకంగా మనం కొంచెం ఇచ్చేద్దారని అనుకున్నాం. అయితే అది ఏమైందంటే అది కూడా తెల్లారేటప్పటికి అది కూడా పడిపోయి మొత్తం చెట్టు అంతా కూడా అయిపోయింది. దీనివల్ల మా ఊరుకి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిన ఈ మహావృక్షం పో పోవడంలో మా ఊరు ప్రజానీకం మొత్తం అంతా, మా ఊరే కాదండి, ఈ ఈ వృక్షం గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఫీల్ అవుతున్నారు ఈరోజు.
తాతల తర్వాత తాతగారు అయి ఉంటారేమో అండి, సింగలూరు తాతబ్బాయి గారని ఆయన వేసి ఉంటారండి. ఈ సంవత్సరం ఈ చెట్టుకి కొంత ఇంచుమించులో నూట డెబ్బై సంవత్సరాల వయసు పైన ఉండొచ్చండి, పైబడి నూట సంవత్సరాలు మేము ఎరుగుండగా వంద సంవత్సరాలు దాటిందని చెప్తారు కానండి, నూట డెబ్బై సంవత్సరాలు ఉంటుందని చెప్పుకుంటున్నారు పెద్దలు.
మా ఊరికి చెట్టు గురించి.